Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. So ఈ రోజు అయితే ఈ మొక్కల్ని చూసి చాలా సర్ప్రైజింగ్ గా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ట్రాపికల్ సన్సెట్. ఫస్ట్ అయితే నేను ఆన్లైన్ లో తెప్పించిన అన్ని వాటర్ లిలీస్ కూడా ఇలా చిన్న పాట్ లో నాటిన తర్వాతనే పెద్ద పాట్ లో షిఫ్ట్ చేశాను. సో ఎందుకు సర్ప్రైజింగ్ గా అనిపించింది అంటే, సో కొన్నది ఒక 4-5 మొక్కలైతే అందులో ఇంకా హెవీగా మొక్కలు అనేవి వచ్చేసాయన్నమాట. అవి ఎలా అనుకుంటూ ఉన్నారా? సో ఇక్కడ ఆకులు చూస్తూ ఉన్నారు కదా, వీటిల్లోనే మరి ఇంకొన్ని మొక్కలు అయితే తయారయ్యాయి. సో నేనైతే ఈ జస్ట్ ఇలా నాటాను కదా చిన్న చిన్న పాట్స్ అలాంటి వాటిల్లో. ఫస్ట్ ఒక వారం వరకు ఎలా సెట్ అవుతుందో చిన్న పాట్స్లో అన్ని నాటాను కదా. సో ఇప్పుడు కొంచెం బాగా ఎండపడి సెట్ కావాలని చెప్పేసి నేను అన్ని పండువారిన ఆకులు కొంచెం ట్రాన్స్పోర్ట్లో కొంచెం డ్యామేజ్ అవుతాయి కదా, అలాంటి పాత ఆకులనంతా కూడా తీసేద్దాము అని వెళ్ళి చూస్తే సో పువ్వులు కూడా వచ్చాయి కదా. ఇది మిక్రాంత బ్లూ అని కొంచెం లైట్ బ్లూ అయితే ఉంటుంది. సో చూసేటప్పుడు అయితే కొన్ని చిన్నగా అయితే చిన్న చిన్నగా ఒక ఆకు అలా మొగ్గులాగా అనిపిస్తోంది అనమాట. సో మొగ్గ అంటే పువ్వులు కాదు, వాటి మిడిల్లో ఆకుల్లాగా ఒక గుండ్రంగా అయితే ఒక బల్బు లాగా తయారైంది. సో చూస్తే ఒక రెండు ఆకులకే కాకుండా ప్రతి ఆకుకు కూడా ఇలా ఫార్మేషన్ అయిపోయిందనమాట. మరి మనకు ఎలాంటప్పుడు ఇలా వస్తాయంటే వాళ్ళు మంచిగా పెంచి హెవీగా దృఢంగా బలంగా ఆ మొక్క అయి ఉంటుంది కాబట్టి అప్పుడు వాటి ఆకులు ఎన్ని రోజులు వాళ్ళు వాటర్లో ఎంత పెద్ద ఆకులైనప్పటికీ తీసేయకుండా ఉంచుతారు కదా. సో అలాంటి ఆకులంతా కూడా స్ట్రాంగ్గా ఉన్న వాటికి నీళ్లలో మునిగేసి బాగా ఇలా బల్బు లాగా వచ్చేసి మొక్కలు అనేవి తయారవుతూ ఉన్నాయి. సో ఇలా ఈవెన్ కుళ్ళిపోయిన ఆకులకు కూడా చూడండి వేర్లు అలాగే ఒక్కొక్క ఆకు అయితే వచ్చింది కదా. సో ఈ మిక్రంత బ్లూకి అయితే తెచ్చిన ఒక మొక్క అయితే వాటి ఆకుల నిండా అయితే ఇన్ని మొక్కలు తయారయ్యాయి. చూసి చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. హార్డీ లిల్లీ కంటే రేర్ అన్నమాట. పెద్ద పువ్వులు వస్తాయి కానీ మొక్కలు అయితే ఆకు నుంచి ప్రొపగేట్ చేయలేము. బట్ ఈ వాటర్ లిల్లీస్లో అయితే చాలా స్పెషాలిటీ వివిపోరస్ మొక్కలకి. చూస్తున్నారు కదా, ప్రతి ఆకులో కుళ్ళిపోయినా కూడా మనం అలాగే వదిలేస్తే కుళ్ళిపోయి ఆకులు ఆ బల్బ్ అనేది ఆ మొక్క నీళ్లలో ఉండిపోయి అలాగే పెరుగుతుంది. పెరిగిన తర్వాత మనం షిఫ్ట్ చేసుకోవచ్చు చూడండి. సో అందుకనే మీకు కూడా చూపియాలి, సర్ప్రైజింగ్ గా ఫీల్ అవుతారని చెప్పేసి. ఇలా మీకు వివిపోరస్ అని ఎప్పుడు తెలుస్తుందంటే ఇలా ఆకులకి గుండ్రంగా వస్తే.
వాటిల్ని తీసేసి ఆ మొక్క మంచిగా హెల్తీగా పెరుగుతుంది. ఆ ఆకులనంతా, మరి అన్ని ఆకులు కాకుండా జస్ట్ అలా పండినవి మాత్రమే మీరు ట్రయల్ చేయాలి, ఎక్స్పెరిమెంట్ అనుకుంటే అలా ఆకుల్ని తీసి ఫ్రెష్ నీళ్లల్లో ఇంకొక చిన్న బకెట్లో ఈ ఆకులనంతా కూడా బోర్లా వేసేయండి ఉల్టాగా. సో అప్పుడు ఆ బల్బ్ అనేది నీళ్లలో నాని అక్కడ వేర్లనే వచ్చి కొత్త మొక్క తయారవుతుంది. సో ఈ విధంగా మీరు అప్పుడప్పుడు ఈ వివిపొరస్ మొక్కని ఒక్కసారి తెచ్చుకుంటే చాలు, ఇన్ని మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇదైతే మిక్రాంత బ్లూకి ఇన్ని మొక్కలైతే ఆకుల నుంచి ప్రొపగేట్ అయ్యాయి. మరి నెక్స్ట్ వీటి మొక్కలు ఎలా వచ్చాయి, ఎలా ప్రొపగేట్ చేయాలనేది చూపిస్తాను. చూసారు కదా ఎలా వచ్చాయనేది. సో మీరు కూడా వాటర్ లిల్లీస్ని ఫస్ట్ టైం బై చేస్తూ ఉన్నారంటే ఇలాంటి వివిపొరస్ మొక్కల్ని మీరు వాటర్ లిల్లీస్ని పర్చేస్ చేయండి. మరీ మరీ కొనాల్సిన పని అయితే ఉండదు. సో ఈ విధంగా వేర్లు ఎంత బాగా వచ్చాయో కదా. సో వీటిల్ని మనం తీసి ఆకుల్ని తీసేసినా కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఆన్లైన్లో తెప్పించిన వాటర్ లిల్లీస్కి ఎంత ఫాస్ట్గా ప్రొపగేషన్ అనేవి, నాటిన తర్వాత ఆకులకి ఎలా వచ్చాయి మొక్కలు అనేది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే వీటి ఆకుల నుంచి ఎలా నాటుకోవాలి, ఇంకా ఎలా మనం రిపోర్టింగ్ చేసుకోవాలి ప్రొపగేట్ ఆకుల నుంచి ఈజీగా అనేది టిప్స్ అండ్ కేరింగ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు మీరు వాటర్ లిల్లీస్ తెచ్చుకోవాలంటే కరెక్ట్ టైం, లేట్ చేయకుండా డైరెక్ట్గా కానీ ఆన్లైన్లో కానీ తొందరగా పర్చేస్ చేసి మీరు కూడా గార్డెన్ మొత్తం వాటర్ లిల్లీస్ని నింపేయండి. చూసారు కదా, I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.